ఆనం జయ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఆనం జయకుమార్ గారి మిత్రమండలి ఆధ్వర్యంలో గీతామాయి వృద్ధుల ఆశ్రయం నందు కేక్ కట్ చేసి అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో షేక్ మహమ్మద్, గర్లపాటి జయ, షేక్ అహ్మద్ బాషా, పి చాంద్ బాషా, పి మహమ్మద్ ఖాన్, షేక్ హయాత్ బాషా, ప్రవీణ్ కుమార్, గీతామాయి వృద్ధుల ఆశ్రమం అధినేత పాండు పాల్గొని ఘనంగా కేక్ కట్ చేసి వృద్ధులకు పంపిణీ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఆనం జయ కుమార్ రెడ్డి గారి మిత్రమండలి వారి ఆధ్వర్యంలో మరి యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి వృద్ధాశ్రమంలో మరి మన జయకుమార్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి వృద్ధులకు మంచి పౌష్టికాహారాన్ని మరి మిత్రమండలి ఇవ్వటం జరిగింది. ఆనం జయ కుమార్ రెడ్డి గారు మరి ఆ విద్యా రాజకీయ పరంగా ఎంతో ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని, మరి అదేవిధంగా అతన్ని అభిమానించే మరి అనేక మంది అభిమానులు కూడా ఈరోజు నెల్లూరు పట్టణంలో అనేక చోట్ల కూడా అతని యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. మరి జయకుమార్ రెడ్డి గారు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలు ఉండాలని వారి మిత్రమండలి అందరూ కూడా ఈరోజు గీతామయి వృద్ధాశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరి యొక్క ఆశీస్సులు ఆ జయాన్నకు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ఆనం జయ కుమార్ రెడ్డి గారి మిత్రమండలి అందరూ కూడా ముందుగా గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ధన్యవాదాలు. మరి అదేవిధంగా జయకుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో జన్మదినాల్ని ఇదే విధంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి జయకుమార్ రెడ్డి గారికి యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్, అదేవిధంగా ఆనం జయకుమార్ రెడ్డి గారి మిత్రమండలి తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మన జయన్న అభిమానులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్, నలభై రెండో డివిజన్. మేము ఆనం జయకుమార్ రెడ్డి గారి అభిమానులుగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా గీతామయి అనాథ ఆశ్రమం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జయన్న అభిమానులు, అలాగే ఆయన స్నేహితులు, మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.